రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రథసారథి ఎంపీ రామ్మోహన్ నాయుడు నిర్వహించిన బైక్ ర్యాలీకు విశిష్ట స్పందన లభించింది. కోట బొమ్మాలి నుండి ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు సారథ్యంలో బైక్ ర్యాలీ ప్రారంభమైంది. ఈ ర్యాలీలో యువనేత ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కూడా పాల్గొనడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ సంతబొమ్మాలి మీదుగా టెక్కలి చేరుకొని నందిగాం, కాంపు తెంబూరు వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్లు, జన సైనికులు పాల్గొన్నారు.
ముఖ్యంగా టక్కరిపట్నంలో తెలుగు తమ్ముళ్లు జై తెలుగుదేశం నినాదాలతో బైకుల హారన్లతో మోత మోగించారు. కాపుతెంబూరులో బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ కొల్లి హరిబాబుతో పాటు పలువురు పార్టీలో టెక్కలి నియోజకవర్గం విషయంలో ఎన్నికలకు సమాయత్తం అవుతున్నట్టు టీడీపీ కార్యకర్తల్లో ఉత్సాహం నింపడానికి ఈ బైక్ ర్యాలీ తోడ్పడుతుందని టీడీపీ వర్గాలు తెలుపుతున్నాయి. టెక్కలి నియోజకవర్గంలో నందిగామ మండలం పెద్ద మండలం కావడంతో నందిగామ మండల ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ప్రధాన ఆకర్షణగా ఎంపీ రామ్మోహన్ నాయుడు నిలిచారు. రామ్మోహన్ నాయుడు బుల్లెట్పై ప్రయాణిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగారు. చైతన్య రథంపై అచ్చెన్నాయుడు అభిమానులకు అభివాదం చేస్తూ యువతకు ఉత్సాహాన్ని నింపారు. గ్రామాల వద్ద అడుగడుగునా బాబాయ్ అబ్బాయిలకు మహిళలు, యువకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మొత్తం మీద 2024 ఎన్నికలకు సంబంధించి టెక్కలి నియోజకవర్గంలో ఎన్నికల హడావుడి మొదలైందని చెప్పవచ్చు.